చెడ్డ మాటలు పలుకుతూ అనేక మందికి మరి చాలామంది సంబంధాలు తెంచేస్తున్నారండి మాటల వల్ల. ఒక నోటి మాట వల్ల ఎన్ని సంబంధ బాంధవ్యాలు తెగిపోతున్నాయి ఈరోజు. ఒక మాట వల్ల, ఒక చెడ్డ మాట రావడం వల్ల, నేను బయట గురించి మాట్లాడుతున్నా సుమా, కేవలం సంఘానికి వచ్చేసి క్రైస్తవ గురించి మాట్లాడుతున్నాను. క్రైస్తవులుగా వివేకం లేక బుద్ధి శూన్యులుగా ఉండి బుద్ధి లేని వారిగా దేవుడిచ్చిన జ్ఞానాన్ని శూన్యపరుచుకుని ఈరోజు వాళ్ళ గురించి వీళ్ళ గురించి వీళ్ళ గురించి వాళ్ళ గురించి పనికి మాలిన మాటలన్నీ మాట్లాడితే వ్యర్థమైన మాట్లాడిన వాటిని, ఈ పనికి మాలిన మాటలంటే ఏంటో అర్థం? వ్యర్థమైన మాట. ఈ ప్రతి వ్యర్థమైన మాటకి నువ్వు లెక్క చెప్పాలన్నాడు దేవుడు. అలా అయితే మాట్లాడతావు ఈసారి? మాట్లాడదామని చెప్పండి. నేను చెప్పుకుంటాను తండ్రి, అప్పుడు నేను చెప్పుకుంటాను. చాలామంది మాట లెక్క ఉండదు. ఏమంటారు? నేను చూసుకుంటాను, నా పని నేను చూసుకుంటాను, నీ పని నువ్వు చూసుకో. అబ్బా ఎంత ధైర్యంగా చెప్తారు. ఇది మనుషులు చెప్పినట్టు కాదు సుమా, మనుషులతో చెప్పినట్టు కాదు ఇది, నీ ఇష్టానుసారంగా చెప్పడానికి. దేవునితో చెప్పాలంటే నువ్వు సరిపోవు, నేను సరిపోను, ఎవరూ సరిపోవండి. సో అవకాశం ఎక్కడుందంటే భూమి మీద ఉండగా మనం ఎక్కడే ఉంది. అందుకే విమర్శ దినమున నువ్వు పలికే ప్రతి వ్యర్థమైన మాటను గురించి ఏముంది? లెక్క ఉంది. ఇది ఏమంటున్నాడంటే చెడ్డ మాట అంటున్నాడు ప్రియులారా.